హలో అండి అందరికీ, welcome back to my channel Gagan Sharavanabhava vlogs. ఏంటో ఎక్కడికో ప్లేస్కి వెళ్ళినట్టున్నా అనుకుంటున్నారు కదా, నా వెనకాల అయితే ఉన్న టెంపుల్ కర్నాల్పల్లి ఎల్లమ్మ.
ఏంట్స్
అదేనండి చేగుంట దగ్గర ఉండే కర్ణంపల్లి ఎల్లమ్మ.
ఎందుకు వెళ్ళాము
మీ టెంపుల్కి అంటే మా బాబుకి అయితే ఆరు నెలల ఆరు రోజులకి అన్నప్రాసన చెప్పాలని అయితే మేము అనుకున్నాం.
ఇక
టెంపుల్కి వెళ్ళగానే మంచిగా ప్రదక్షిణలు చేసుకుని మా మమ్మీ అయితే కొబ్బరికాయ కొట్టగానే మంచిగా దర్శనం అయితే కంప్లీట్ చేసి పెద్ద పెద్ద టెంపుల్స్కి వెళ్ళి అక్కడ భారీ ఎత్తున అన్నప్రాసన కార్యక్రమం చేసే స్టేజ్లో కానీ అట్లాంటి సిచ్యువేషన్ అయితే ప్రస్తుతం మా ఇంట్లో అయితే సరే.
చేసుకున్నాం. లేదు.
ఇట్లాంటి పరిస్థితి ఉంటే ఏంది, నా కొడుకు అయితే మంచిగా కడుపు నిండా తింటే బాగుండు, తినాలి అనే ఉద్దేశంతో మేమైతే కర్ణంపల్లి ఎల్లమ్మ మా ఇంటి ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతోనే నా కొడుకు కడుపు నిండా అన్నం తినాలని, అట్లాగే వాడు పెద్దగైన తర్వాత కొంత కోట్ల మందికి మంచి అన్నం పెట్టాలని మనస్ఫూర్తిగా టెంపుల్కి వెళ్ళి అమ్మని చూడగానే అమ్మని దర్శించుకోగానే ఇంకేంటి అంత అనుగ్రహం ఇచ్చినట్లే అనిపించింది.
ఆ దైవం ఇక
మేము గుడికి వెళ్ళిన రోజు కూడా మొత్తం ఆరు నెలల ఆరు రోజుల కంప్లీట్ అయ్యేసరికి ఆ రోజు మంగళవారం ఆదివారం అయితే ఏం రాలేదు, ఏ గురువారం ఏదో వచ్చింది.
చింది అంది
అందుకే ఆ రోజు టెంపుల్లో కూడా అంత రష్ ఏం లేదు.
గుడి
గుడికి వెళ్ళిన తర్వాత మరీ అంత భక్తుల రద్దీ లేకపోవడంతో అట్లా ఆడ చల్ల వాతావరణం మంచిగా చల్ల గాలి రావడంతో అమ్మవారిని చూసి మా కుషాడైతే చాలా మురిసి. టెంపుల్కి వెళ్ళిన తర్వాత గంట కాదు కదా, ఒక రెండు గంటల వరకు కూడా మంచిగా ప్రశాంతంగా అట్లనే కూర్చున్నాం.
పోయిండు.
ఎందుకంటే వాడు ఇంట్లో ఇంటికి వస్తే చాలా అల్లరి పెడతాడు కాబట్టి. ఇక్కడ మా మమ్మీ అయితే ఎత్తుకుంది. మా మమ్మీ ఎత్తుకున్నంతసేపు అటు ఇటు దిక్కులే చూసిండు తప్ప అసలు ఎంత కూడా సతాయించలేదు, ఏడవలేదు.
లేదు.
తర్వాత మా కుషిగాని నేను కూడా తీసుకొని చుట్టుపక్కల గుడి చుట్టూ మొత్తం పరిసరాలన్నీ చూపించిన, అక్కడ ఉన్న పొలాలు చూపించిన, అట్లనే ఆవులు ముడుపులు దేవునికి అన్ని చూసుకుంటూ అట్లా అట్లా మా సమయం అయితే మంచిగా గడిపేసినాం గుడిలో.
కట్టినవి
చాలా సేపు. చాలా మంది అనుకుంటారు అసలు అన్నప్రాసన చేయాలంటే డైమండ్ ప్లేట్ లేకపోతే బంగారు ప్లేట్ లేకపోతే సిల్వర్ ప్లేట్ తీసుకోవాలి, లేదంటే కొత్త ప్లేట్ లేకపోతే కొత్త స్పూన్, ఇట్లాంటివన్నీ చాలా సెంటిమెంట్స్.
ఇక వరకు
మాకైతే ఆ రోజు అందుబాటులో ఉంది ఒక ఇంట్లో ఉన్న చిన్న పేపర్ ప్లేట్ మాత్రమే.
మాకంటే
చుట్టుపక్కల అరటి చెట్లు కూడా లేవు. అండ్ అలాగే మా అన్న వాళ్ళు కూడా డ్యూటీకి వెళ్ళి అరిటాకులోనే తినిపిస్తే మోక్షం అని అరిటాకులోనే తినిపేయాలని అయితే మేమైతే అనుకున్నాం.
పేరు
కాకపోతే దొరకలేదు. దాని గురించి ఆలోచించొద్దు, మనకున్న దాంట్లోనే మనస్ఫూర్తిగా తినిపిస్తే వాడు కూడా కడుపు నిండా నిమ్మలంగా తింటారు, మనది కూడా నిమ్మలమైన మనసు ఉండాలి పెట్టేటప్పుడు అని అనుకున్నాం. అందుకే ఇది లేదు అది లేదు అని ఏమీ ఆలోచించకుండా ఉన్న పలంగా ఉన్నది ఉన్నట్టే వెళ్ళినాం, చేపించుకున్నాం. ముందుగా అయితే మా కుషిగాడికి మా మమ్మీ తినిపించింది, తిన్నాడు.
వచ్చినాం.
తర్వాత నేను కూడా తినిపించిన, తిన్నాడు. వాడైతే వద్దు అనడం కానీ ఏడవడం కానీ అరవడం కానీ ఏం వాడు అట్లా తింటూ ఉంటే మనసు అయితే చాలా హ్యాపీగా అనిపించింది.
చేయలేదు.
వీడు ఇట్లనే మంచిగా పెద్ద అయిన తర్వాత కూడా నన్ను ఏం అల్లరి పెట్టకుండా మంచిగా తినాలి దేవుడా అనుకున్నా నేనైతే. పెద్ద పెద్ద పట్టు చీరలు కట్టుకొని బంగారు సొమ్ములు వేసుకొని మంచిగా రెడీ అయిపోతుంది. అట్లాంటి సిచ్యువేషన్ అయితే లేదు. మనసు బాగాలేకపోయినా చేసే పని మాత్రం టైంకి చేయాలనే ఉద్దేశంతో మైండ్ మాత్రం కరెక్ట్ పెట్టుకొని మేమైతే పోయి చేపించుకొని మీరు మీ పిల్లలకి ఎంత పెద్దగా అన్నప్రాసన చేపించుకోరో లేకపోతే మీకున్న దాంట్లో నాలాగా ఇట్లా చిన్నగా సింపుల్గా చేపించుకోరో నాతో అయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి.
ప్రస్తుతం వచ్చినాం.
అండ్ అలాగే చాలా మంది కోరికలు ఉంటాయి కదా పిల్లల విషయంలో, తొట్టెలో ఇంత పెద్ద గ్రాండ్గా చేయాలి, అలాగే వాళ్ళు కడుపులో ఉన్నప్పుడు శ్రీమంతం కూడా ఇంత పెద్ద గ్రాండ్గా జరుపు, అలాగే వాళ్ళు పుట్టిన తర్వాత కూడా వాళ్ళకి సంబంధించిన ప్రతి కార్యక్రమం మనకు పెద్ద స్వీట్ మెమొరీ లాగా లైఫ్ లాంగ్ గుర్తుండిపోయేటట్టు వాళ్ళకు కూడా చూపిస్తే అబ్బా అనుకోవాలి అని అంత ఎత్తున జరిపించాలనుకుంటాం.
చెప్పండి. కోవాలని అని
కాకపోతే అన్ని సిచ్యువేషన్స్ మనకి సహకరించవు. కొన్ని కొన్ని పరిస్థితులు మన చేతుల్లో ఉన్న దాంట్లో అప్పటికప్పుడు అడ్జస్ట్ చేసుకుని ఉంటే ఫ్యూచర్లో ఆ సిచ్యువేషన్ ఇప్పటికీ గుర్తుండిపోయి అప్పుడు అట్లా చేసినాం కదా తర్వాత అది అట్లా వేయొద్దు ఇంకా మంచిగా చేసుకోవాలని కాదా నాతో అయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి.
బట్ ఉండవు. అవునా అనుకుంటా. మీ
మేమైతే గుడికి వెళ్ళిన తర్వాత ఆడ ఉన్న ప్రశాంతతకి అసలు అక్కడనే ఉండిపోవాలనిపించింది. ఎర్ర టెండలో మిట్ట మధ్యాహ్నం బయలుదేరినాం మేము. మేము ఇంటి నుండి ఒక పన్నెండు గంటలకు అట్లా బయలుదేరినాం.
అయితే
తర్వాత టెంపుల్లోనే ఒక టూ త్రీ అవర్స్ అట్లా స్పెండ్ చేసినాం. ఈవినింగ్ ఒక ఫోర్ థర్టీ ఫైవ్ అట్లా మళ్ళీ రిటర్న్ వచ్చేసినాం.
ఉన్నాం.
అంతసేపు కూడా చల్లగాలి, చుట్టుపక్కల ఉన్న పొలాలు, మంచిగా పెద్ద పెద్ద చెట్లు అవన్నిటిని చూస్తే అసలు అక్కడికి రావాలంటే పెద్ద పెద్ద చెట్లు మన ఇంటి పక్కల ఉన్నా కానీ పోయి కూర్చోవాలంటే ఇంట్లో అదో పని ఇదో పని, లేకపోతే పిల్లలు, లేకపోతే భర్తను, లేకపోతే అత్తన మామన ఏదో ఒక సిచ్యువేషన్ గుర్తుకు.
ఇంత లేదు. అందుకొస్తుంది
ఆడనైతే మంచిగా ప్రశాంతంగా కూర్చున్నాం. ఇక పక్కకే ముడుపులు కట్టుకుర్రు అమ్మవారికి అసలు కోరిన కోరికలు నెరవేరు. ఇంతకీ మీరు కూడా ఇట్లా ఎప్పుడన్నా ముడుపు కట్టిరా ఈ దేవుని దగ్గర నిజంగా మీ కోరిక నెరవేరితే నాతో అయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి.
ఇంద్రాలని. ఈడనైతే
మంచిగా తొట్టెళ్ళు, ముడుపులు, యాటన్లు అన్ని ధూమ్ ధామ్ జరిగినాయి మేము పోయిన రోజు. అట్లా మేమైతే మంచి అన్నప్రాసన ప్రశాంతంగా కంప్లీట్ చేసుకుని వచ్చేసినాం.
అట్లయితే
ఇక వచ్చేటప్పుడు ఆడ చిన్నగా గోమాత అయితే కనిపించింది. ఆమెను కూడా దర్శనం చేసుకుని బాయ్ చెప్పి మా ఖుషిగానికి చూపించి మా ఖుషిగాడు కొంచెం ముసిముసి నవ్వులతో ఆమెను వలకరించిన తర్వాత ఇక రిటర్న్.
ఆచింది.
మీరు కూడా మీ పిల్లలకి అన్నప్రాసన కార్యక్రమానికి అసలు మీరు ఏం ప్లేట్లు యూజ్ చేసారో నాతో అయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మర్చిపోకండి.
బయలుదేరినాం.
వెండి ప్లేటా, బంగారు ప్లేటా, లేకపోతే డైమండ్ ప్లేటా, అసలు ఇవన్నిటికంటే కూడా మన మనసు నిమ్మలంగా ఉండి మనం ఇంట్లోనే మన మనసుకు నచ్చిన ఒక దేవుణ్ణి దలుచుకొని కొంచెం తినిపించినా సరే అంటారు.
అరిటాక.
నేనైతే నా కొడుక్కి ఆరు నెలల ఆరు రోజులకి అన్నప్రాసన చేయించుకున్నా. మరి మీరెన్ని రోజులకి చేసారో నాతో అయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ my channel. Bye.